అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ఇరవై ఆరో తారీఖు మనం చూస్తూ వస్తున్నాము. సోమవారము ఇరవై ఆరో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం. దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం. నీ నీ గంపయు నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవించబడును. కాబట్టి ఉదయకాలం మనం చూస్తున్నట్టయితే ఇక్కడ రాయబడిన మాట, నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవించబడును అని దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ వస్తున్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ రీతిలో దీవించబడుతుంది? ఇక్కడ చూసినట్టయితే నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టి దీవించబడును దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నాం. ఏ రీతిలో దీవించబడుతుందంటే రండి, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము మనం చూస్తూ వచ్చినట్లయితే పద్నాలుగు వచనం. మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్నాలుగు వచనంలో మనం ఒక మాటను మనం చదవచ్చు. ఇక్కడ భూమి మీద యెహోవా వర్షం కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని. కాబట్టి ఇక్కడ మనం మొదటిగా చూసినట్టయితే దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ఈరోజు రాయబడిన మాట, ఏ రీతిలో దీవించబడుతుంది పిండి కానీ, తొట్టిలో ఉన్నటువంటి తొట్టిలో ఉన్నటువంటి పిండి కానీ, పిసికే పిండి కానీ, గంప కానీ ఏ రీతిలో దీవించబడుతుందంటే తక్కువ కాకుండా దీవించబడుతుంది. కాబట్టి మొదటిగా ఈ ఉదయకాల సమయంలో పడకలు మించినట్టుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నట్లయితే ఏ రీతిలో దీవించబడుతుందంటే తక్కువ కానటువంటి రీతిలో, అంటే తక్కువ కాకుండా మనకు దీవించబడుతూ వస్తుంది. అంటే పిండి ఏదైతే ఉందో, గంపలో ఏదైతే ఉంటూ వస్తున్నాయో అవి యొక్క పిండి కానీ రొట్టెలు కానీ ఏవైనా కానీ తక్కువ కాకుండా దేవుడు దీవిస్తున్న వాడుగా ఉన్నాడు. అంటే దేవుడు దీవించే రీతిలో చూడగా అది తక్కువ కాకుండా దీవించబడుతుంది. ఈరోజు మన కుటుంబంలో కానీ మనలో కానీ ఆహారం కానీ ఏదైనా విషయాల్లో మనం ఎదురు చూస్తూ ఉంటుంటే ఏదైనా సరే సమృద్ధిగా లేనటువంటి అనుభవం ఉంటే అది మనం తక్కువ తక్కువ అవుతుందని అనుకోవద్దు. ఎందుకంటే దేవుడు ఆ తక్కువలోనే తమ్ము సమృద్ధిగా తమకు సమృద్ధిగా తక్కువ కాకుండా నింపేవాడుకుంటాడు. అయితే మనం దేవుని మీద ఆధారపడాలి. ప్రభా, ఈ కలిగిన వాటిని దీవించు. ఐదు రొట్టెలు రెండు చేపల్ని ఎలాగైతే సమృద్ధిగా దీవించాడు, తక్కువ కాకుండా అందరికీ సమృద్ధిగా అలా పంచిపెడుతూ వచ్చాడు. అలా దేవుడు చేయాలంటే మన జీవితంలో తక్కువగా ఉన్నది ఆయన తక్కువ కాకుండా చేయాలంటే దేవుని మీద ఆధారపడాలి, దేవుని వైపు చూడాలి. కాబట్టి మొదటిగా ఏ రీతిలో ఆయన దీవిస్తున్నాడు అంటే తక్కువ కాకుండా దీవిస్తున్నాడు. రెండవదిగా చూసినట్టయితే రండి, మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయం పదిహేను వచనంలో చూసినట్టయితే ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, క్షమించండి, సెలవిచ్చి సెలవిచ్చి ఉన్నాడు అనేను. అంతటా ఆమె వెళ్ళి ఏలే చెప్పిన మాట చొప్ప చేయగా అతడు ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనం చేయొచ్చు వచ్చిరి.
కాబట్టి ఒకటి తక్కువ కాకుండా చేస్తున్నాడు, ఇలాంటి ఇలా ఈ రీతిలో దీవిస్తున్నాడు. రెండోది ఈ పిండిని, ఈ గంపని ఏ రీతిలో దీవిస్తున్నాడంటే అనేక దినములు భోజనం చేసేటట్టు, అంటే అనేక దినములు ఉండేటట్టు, అనేక దినములు ఉండేటటువంటి, అంటే తక్కువ కాకుండా ఉంటుంది. రెండోదిగా అనేక దినములు ఉండేటట్టుగా. అంటే చూడండి, దేవుడు ఆశీర్వదించే విధానం, దేవుడు దీవించే విధానం చూడగా ఏ రీతిలో దీవిస్తున్నాడంటే అనేక దినములు ఉండేటట్టు. ఎలాగండి? అనేక దినములు. కాబట్టి ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో చూడగా అనేక దినములు ఉండేటట్టుగా దేవుడు పిండిని గంపని కూడా దీవిస్తూ వస్తున్నాడు. అంటే కొద్ది దినాల వరకే కాదు, కొద్ది రోజులు ఉండేటట్టు కాదు, అనేక దినములు, అనేక దినములు ఉండేటట్టుగా, అంటే అనేకమైనటువంటి సమృద్ధిగా, సమృద్ధి కలిగిన దినాలు ఉండేటట్టుగా దేవుడు దీవిస్తూ వస్తున్నాడు. ఇది రెండో మాట. మూడో విషయాన్ని చూసినట్టయితే రండి, మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయం పన్నెండో వచనం. మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయం పన్నెండో వచనం. అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పిట్ట పిట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్ద ఉన్నవే గాని ఆ అప్పం ఒకటైనా లేదు. మేము చావుకు చావుకు ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధం చేసుకునే వాళ్ళని కొన్ని పుల్లలు ఏరుకున్నట్టుగా వచ్చితినా నేను. కాబట్టి ఇక్కడ మూడో కోణాన్ని మనం చూసినట్టయితే చనిపోకుండా బ్రతికించేటటువంటి దీవెన. ఆ పిండి ఎలాంటిదంటే మానవుణ్ణి, ఆ పిండిని ఎలా దేవుడు దీవిస్తున్నాడంటే మానవుడు చనిపోకుండా ఉండేటట్టుగా దీవిస్తున్నాడు. ఒకటి, ఆ పిండి తక్కువ కాకుండా దీవిస్తున్నాడు. రెండు, అనేక దినములు ఉండేటట్టు దీవిస్తున్నాడు. మూడు, మానవుడు చనిపోకుండా ఉండేటట్టుగా దేవుడు దీవిస్తున్నాడు. అంటే మానవుడు ఆ పిండి తిని బ్రతికేటట్టు. వాస్తవాన్ని చూడండి, ఆ పిండి ఆ ఒక్క రోజు వరకు ఉంది, ఒక్క రోజు కూడా కాదు, ఆ గడియ వరకే, ఆ క్షణం వరకే అనుకోండి, ఆ సమయం వరకే ఉంది. అది తిని చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఆ పిండిని దేవుడు దీవించడం ద్వారా బ్ర మరణం అన్నది తప్పించబడుతూ వస్తుంది. అంటే మరణం అన్నది లేనిదిగా చేయబడుతూ వస్తుంది. మరణంలో నుండి జీవంలోకి దాటించబడుతూ వస్తున్నారు. కాబట్టి దేవుడు దీవిస్తే మరణంలో నుండి కూడా జీవంలోనికి మనం తీసుకురాబడుతూ వస్తాం. ఆ పిండిని అంతగా దేవుడు దీవించాడు, మరణంలో నుండి జీవంలో తీసుకొచ్చేంత అంతగా. ఇక నాలుగో మాటను చూసినట్టయితే మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనం. మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనం మరొక మాట మనం చూస్తూ వస్తున్నాం. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే సమృద్ధైన పిండి. ఎందుకంటే ఈ భూమి మీద యెహోవా వర్షం కురిపించినట్టు ఆ తొట్టులో పిండి తక్కువ కాదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే సమృద్ధైనది. అంటే సమృద్ధిగా దేవుడు దీవిస్తూ వస్తున్నాడు ఆ పిండిని. ఆ గంపలో కానీ, ఆ పిండిని కానీ, పిండి పిసుకు పిండి కానీ, పిసుకబడుతున్న పిండి కానీ, ఈ పిండి అంతా కూడా ఎలాగంటే దేవుడు ఏ రీతిలో దీవిస్తున్నాడు అంటే తక్కువ కాకుండా దీవిస్తున్నాడు, అనేక దినములు ఉండేటట్టు దీవిస్తున్నాడు, చనిపోకుండా మానవుడు బ్రతికేటట్టుగా ఆ పిండిని దీవిస్తున్నాడు, ఇంకా సమృద్ధిగా దీవిస్తూ వస్తున్నాడు. అంటే ఆ పిండిని మానవుడు భుజించడం ద్వారా, ఆ పిండిని మానవుడు మానవుడి దగ్గర ఉండటం ద్వారా, ఆ పిండిని మానవుడు తినటం ద్వారా సమృద్ధి కలిగినటువంటి జీవితాన్ని ఇస్తున్నాడు. ఇది నాలుగో మాట. ఇక ఐదో విషయాన్ని చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయం పదిహేనో వచనం. ఇక్కడ రాయబడుతున్న ఐదో మాట ఏమని రాయబడుతూ వచ్చిందంటే ప్రియులారా, మనం చూసినట్లయితే ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడు నేను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడు ఆమె అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనం చేయొచ్చు వచ్చిరి. అంటే దేవుని ద్వారా ఆశీర్వదించబడుతుంది. అంటే ఈ యొక్క పిండి ఎలాంటిదంటే, ఒకటి తక్కువ కానటువంటిది, రెండు అనేక దినములు ఉండేది, మూడు ఆ చనిపోకుండా బ్రతికించేది, నాలుగు సమృద్ధి అయినది, ఐదోదిగా చూడగా దేవుని ద్వారా ఆశీర్వదించబడుతుంది. ఈ రీతిలో దేవుడు దీవిస్తున్నాడు. అంటే దేవుని ద్వారా ఆశీర్వదించబడింది. అంటే దేవుడు ఆశీర్వదించడం ద్వారా, దేవుడు దీవించడం ద్వారా ఆ పిండి యొక్క జీవితాన్ని చూడగా వారి కుటుంబ జీవితాల్లో క్షేమాన్ని ఇస్తుంది, కరువు నుండి తప్పించబడుతుంది. ఒక మాటలో చెప్పాలంటే ఈ పిండిని దేవుడు దీవించడం ద్వారా కరువు నుండి వారు తప్పించబడుతున్నారు. కాబట్టి దే ఏ రీతిలో దేవుడు దీవిస్తున్నాడంటే కరువు నుండి తప్పించే రీతిలో దేవుడు దీవిస్తున్నాడు. కరువు వారికి రాకుండా ఉండేటట్టుగా దేవుడు దీవిస్తూ వస్తున్నాడు. ఈ పిండిలో ఎంత మాధుర్యాన్ని దేవుడు ఉంచాడు. అందుకంటాడు కదా, నీ గంపయు పిండి పిసుకు పిండి పిసుకును నీ తొట్టి దీవించబడిన అంటున్నాడు. ఎందుకంటే ఆయన ఏ రీతిలో నీ గంపని నీ పిండి పిసుకు తొట్టిని దీవిస్తున్నాడంటే, ఒకటి ఆయన ఏ రీతిలో దీవిస్తున్నాడు? సమృద్ధిగా ఇక్కడ మనం చూసినట్టయితే తక్కువ కాకుండా ఉండే రీతిలో, రెండు అనేక దినములు ఉండేటట్టు, మూడు చనిపోకుండా బ్రతికేటట్టు, నాలుగు సమృద్ధిగా ఉండేటట్టు, ఐదు కరువు రాకుండా ఉండేటట్టుగా ఆ యొక్క పిండిని సమృద్ధిగా దేవుడు దీవిస్తూ వస్తున్నాడు. ఈ రీతిలో దేవుడు దీవిస్తున్నాడు. ఇటు ఐదంతలో కలిగిన అనుభవాలు నీ నా కుటుంబ జీవితాల్లో ఉన్నటువంటి ఆహారాన్ని కానీ, భోజనమును కానీ, ఇంకా అనేకమైన కుటుంబ జీవితాలు కానీ, విశ్వాస జీవితాలు కానీ ఈ రీతిలో దేవుడు సమృద్ధిగా దీవించినట్లు ప్రభు ఈ ఉదయకాల సమయంలో పడకమించినట్లు ప్రభు యొక్క కృపావర్తన ఉంటే మనల్ని సమృద్ధిగా దీవించినట్లు ప్రభు సహాయం చేయను గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. ఎత్తబడినటువంటి వాక్యం నీరు కడి ఫలింపజేసి మా జీవితాలంతా దీవించి ఆశీర్వదించండి. సమృద్ధి అయిన రీతిలో మాకు పిండి పిసుకుని ప్రభు మేము జీవించడానికి కృపణిస్తున్నారు, వందనాలు. వాటిని మేము సమృద్ధి కలిగి ఉన్నట్లు సహాయం చేసి ముందున్న సమయంతో దీవించి అక్కడ తీర్చమని దేవ, ఈ ఐదంతలుగా అనుభవం కలిగిన పిండిలాగా మా కుటుంబ జీవితాన్ని, మా జీవితాలు కూడా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. ప్రైస్తున్నాడు.